ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు మీకోసం మరొక కొత్త కథ. పగలంతా పరుగులు పెట్టిన భానుడు ఇంకా సేపట్లో విశ్రాంతిలోకి జారిపోబోతున్నాడు. అలసి సొలసిన పక్షులు కిచకిచ శబ్దాలతో ఆత్రంగా గూటికి తిరిగి పయనమయ్యాయి. అది లాయర్ విశ్వనాథం గారి ఇల్లు. సమయం సాయంత్రం ఆరు గంటలు. గార్డెన్లో సన్నజాజుల మాల కడుతూ లేటెస్ట్ తెలుగు పాటొకటి హమ్ చేస్తుంది ఇరవై నాలుగేళ్ల మానస. అక్కా అక్కా ఎక్కడున్నావే అంటూ మానసని చూసి పరుగు పరుగు తీస్తూ దగ్గరికి వెళ్ళింది గీత. ఏంటి చెవులు చిల్లులు పడేలా అలా కేకలు పెట్టకపోతే మెల్లగా పిలవలేవా? న్యూస్ అలాంటిది మరి. ఏంటా న్యూస్? ఏంటా రేపు నీకు పెళ్లి చూపులంట. నిన్ను చూసుకోవడానికి పెళ్ళికొడుకు వాళ్ళ పేరెంట్స్తో సహా మన ఇంటికి రాబోతున్నారంట. నాన్న అమ్మతో చెప్తుండగా విన్నాను అని చెప్పింది గీత. Are you joking? నాకు పెళ్లి చూపులేంటి? అయినా నన్ను కన్సల్ట్ చేయకుండా అలా ఎలా? అప్లై ఆపై మాట్లాడలేకపోయింది. స్తబ్దుగా కూర్చుండిపోయింది. అక్క, నువ్వు లాస్ట్ మంత్ నాన్నతో గొడవపడి సిటీకి వెళ్ళిపోయాక నాన్న చాలా సీరియస్గా నీకోసం సంబంధాలు చూడడం మొదలుపెట్టాడు. కానీ ఇంత హఠాత్తుగా నీకు పెళ్లి చూపులు ఏర్పాటు చేస్తారనుకోలేదు. అది కూడా మహేంద్ర అంకుల్ వాళ్ళ అబ్బాయితోనే. బహుశా ఈ విషయం కారణంగానే నిన్ను రప్పించి ఉంటారనిపిస్తుంది. నాన్న ఈ సంబంధం విషయంలో చాలా గట్టిగానే ఉన్నారక్క. గీత చెప్పిన విషయం విని మానస డీలా పడిపోయింది. అసలేం జరుగుతుందో ఈ ఇంట్లో తనతో మాట మాత్రంగా కూడా చెప్పలేదు అమ్మా నాన్న. అయినా నాన్నకి అంత స్పష్టంగా తన అభిప్రాయం చెప్పాక కూడా చెప్పా పెట్టకుండా పెళ్లి చూపులు ఏర్పాటు చేయడం మానసకి కోపం తెప్పించింది. వెంటనే తండ్రి ముందుకు వెళ్ళి కడిగేయాలనిపించింది. కానీ వాళ్ళు తన మాట లెక్క చేయకపోతే, బ్లాక్మెయిల్ చేసి పెళ్లికి ఒప్పిస్తే, అమ్మో నో, వీళ్లతో ఇప్పుడు ఏం చెప్పినా ప్రయోజనం శూన్యం. రేపు ఆ వచ్చేవాడితోనే తేల్చుకోవాలని, సరే ఏదైతే అదైంది, రేపు సరాసరి ఆ అబ్బాయితోనే మాట్లాడమని కామ్గా ఉండిపోయింది. మను, రామ్మ భోజనం చేద్దువుగాని యశోద పిలిచింది. నాకు ఆకలిగా లేదమ్మా, దయచేసి నన్నెవరూ ఇబ్బంది పెట్టొద్దు. అలా కాదమ్మా, నా మాట విను. అమ్మా ప్లీజ్ చిరాగ్గా అరిచేసరికి గీతకు పురమాయించింది. గీత నెమ్మదిగా మానస పక్కన చేరి సంధాయిస్తూ, అక్క నీకు కోపం వస్తే కోపడు, బాధేస్తే మనసారా ఏడు. అంతేగాని నీ కోపాన్ని బాధని ఇలా అన్నం మీద చూపించకు. తిన్నాక తీరిగ్గా బాధపడదువు గాని. మానస అలసటగా చూసింది గీత వైపు. చాలా రకాలుగా నచ్చజెప్పాక ఇష్టంగానే భోజనానికి కూర్చుంది. డైనింగ్ టేబుల్ పైన అన్నీ తనకిష్టమైనవే. గోంగూర పప్పు, టమాటో పచ్చడి, బెండకాయ వేపుడు, సాంబారు. అన్నిట్లోనూ తన ఇష్టానికి ప్రాధాన్యం ఇచ్చే అమ్మా నాన్న ఒక్క పెళ్లి విషయంలోనే తన ఇష్టాన్ని గుర్తించడం లేదు. యశోద మెల్లిగా సంబంధం విషయం గురించి ఉద్బోధకంగా మొదలుపెట్టింది. మను, నాన్న నీకు మంచి సంబంధం చూశారే. ముద్ద నోట్లో పెట్టుకోబోతుందల్లా ఆగి అమ్మను తీక్షణంగా చూసింది. అయినా యశోద అదేం పట్టించుకోనట్లు చెప్పసాగింది. మహేంద్ర అంకుల్ వాళ్ళ అబ్బాయే డాక్టర్. సిటీలోనే సొంతంగా హాస్పిటల్ కూడా ఉంది. ఒక్కడే కొడుకు, మంచి కుటుంబం.
ఆస్తిపాస్తులు కూడా బాగానే ఉన్నాయి. రేపే వస్తున్నారు నిన్ను చేసుకోవడానికి. రేపు ఎలాంటి ప్రోగ్రాంలు పెట్టుకోక కాస్త ఇంటి పట్టునే ఉండు అని తను చెప్పాలనుకున్నది చెప్పేసి మానస జవాబు కోసం చూడకుండా లోపలికి వెళ్ళిపోయింది. క్షమించండి. అన్నం తినబుద్ధి కాలేదు. లేచి వెళ్ళిపోబోతుంటే గీత అడ్డుకుని కళ్ళతోనే బతిమాలింది తినమని. అయినా ఆగలేదు. కంటి నిండా నీళ్లతో తన గదిలోకి వెళ్ళిపోయింది. అప్పటికే భోజనం ముగించేసిన విశ్వనాథం ఇదంతా గమనిస్తూనే ఉన్నాడు. పెద్ద కూతురి గురించి ఆయనకి బాగా తెలుసు. ఏదైనా అనుకుందంటే దాన్ని సాధించే వరకు నిద్రపోదు. అలా అని పెంకి పిల్ల కూడా కాదు. కానీ తనలాగే మొండి పట్టుదల ఎక్కువ. అనవసరంగా అమ్మాయి మనసు నొప్పించేస్తున్నానేమో అని అనిపించింది. కానీ తను ఏం చేసినా కూతురి కోసమేగా అని సర్ది చెప్పింది మనసు. విశ్వనాథం వికారాబాద్లో ఓ ప్రముఖ న్యాయవాది. మానస, గీత ఇద్దరూ ఆయనకి రెండు కళ్ళు. కూతుళ్ళిద్దరికీ ఏ చిన్న సమస్య రానివ్వడు. నింగి నేల ఏకమై చేసినా వారి ముద్దు ముచ్చట్లు తీర్చేవాడు. ఓసారి మానస పద్నాలుగేళ్లప్పుడు స్కూల్ నుండి ఇంటికొస్తుండగా తన సైకిల్ను ఏదో కారు గుద్దేసింది. చాలా రక్తం పోయింది. తమ ఎవరి రక్తం మానసకి సరిపడలేదు. తనది చాలా అరుదైన రక్త గ్రూప్ కావడంతో ఎక్కడా దొరకలేదు. డాక్టర్లు చేతులెత్తేశారు. చివరికి తిరుపతిలో ఉండే తమ బంధువు ఒకరు అదే రక్తం ఇవ్వడంతో మానస బ్రతికి బట్టకట్టింది. అప్పటి నుండి మానసను మరింత గారాబం చేసేవారు. తమకు ఇష్టం లేకుండా మానసను ఇంజనీరింగ్ చదివించారు. తన ప్రతిభతో మంచి ర్యాంక్ తెచ్చుకుని ఇన్ఫోసిస్లో జాబ్ చేస్తుంది. సిటీలోనే కంపెనీ అలాట్ చేసిన అపార్ట్మెంట్స్లో ఉంటుంది. గీత డిగ్రీ చివరి ఏడాది పరీక్షలు రాసింది. ఇక ఇంట్లో పెళ్లి బాజాలు మోగడమే తరువాయి. అనుకున్నదే తడుపుగా కూతుళ్ళిద్దరికీ. అలాంటి సమయంలోనే మానస ఊహించని విధంగా మాధవ్ పట్ల తన నిర్ణయాన్ని తమ ముందు పెట్టింది. మాధవ్ తన కజిన్ సిస్టర్ శకుంతల కొడుకు. రైల్వేలో చిన్న స్థాయి ఉద్యోగి. నెల జీతం ముప్పై వేలకు మించదు. మరి మానసో లక్షల్లో సంపాదన. వాడు మానస కాలి గోటికి కూడా సరిపోడు. తను ససేమిరా అన్నాడు. కానీ మానస మాత్రం పెళ్లి అంటూ జరిగితే అది మాధవ్తోనే అని, లేదంటే అసలు జీవితంలో పెళ్లి చేసుకోనని తెగేసి చెప్పింది. ఇది జరిగి నెల రోజులు కావస్తుంది. యశోదకి ఒంట్లో బాగోలేదని తెలిసి వారం రోజులు లీవ్ పెట్టి వచ్చింది ఇంటికి. తీరా ఇప్పుడు పెళ్లి చూపులంటుండటంతో మానస మనసు అల్లకల్లోలంగా ఉంది. ఇప్పుడేంటి చేయడం? మాధవ్తో మాట్లాడితే ఏమని మాట్లాడగలదు? అలసంత వరకు అతనికి తన మనసులోని విషయం చెప్పనే లేదు. ముందు నాన్నకి చెప్పి ఆయన్ని ఒప్పించి ఆయన ద్వారా ప్రొసీడ్ అవ్వాలనుకుంది. కానీ ఆయన ఒప్పుకోకపోగా ఇంత హఠాత్తుగా ఈ పెళ్లి చూపులు ఏర్పాటు చేయడం అస్సలు భరించలేకపోతుంది. అప్పుడే ఓ ఐడియా తట్టింది. పెళ్లి ఇష్టం లేదని ఆ వచ్చేవాడి చేతే చెప్పిస్తే ఇదే కరెక్ట్ అని నిర్ణయించుకుంది. విశ్వనాథం వరండాలోనే కూర్చొని పెళ్లివారి రాక కోసం ఎదురు చూస్తున్నాడు. ఓ పక్క యశోద హడావిడిగా పనిపిల్ల లక్ష్మికి పనులు పురమాయిస్తోంది. లడ్డూలు, జిలేబీలు, కారపూస ఇంకా నాలుగైదు రకాల పిండి వంటలు దగ్గరుండి మరీ చేయించింది. పళ్ళ రసాలు సిద్ధం చేయించింది. ఇంకా ఏదైనా తక్కువయ్యాయా అని ఒకటికి పదిసార్లు సరిచూసుకుంటుంది. అప్పుడే ఇంట్లోకి వస్తూ ఆవిడ హడావిడి చూసి పక్కింటి మీనాక్షి నవ్వుతూ, ఆంటీ మీరేం కంగారు పడకండి. మానసం చూడగానే ఆ వచ్చేవాళ్ళు ఇవన్నీ పెట్టకుండానే కడుపు నింపేసుకుంటారు. ఇది హక్ ఇది పక్కా అంది. వచ్చావా మీనా? నీకోసం లక్ష్మిని పంపిద్దామనుకుంటున్నాను. నువ్వే వచ్చావు. మానస గదిలో ఉంది. వెళ్ళి తనను రెడీ చెయ్యమ్మా అంది. అందుకే కాదంటీ అందుకే కదాంటీ నేను వచ్చింది. మానసను దేవకన్యలా రెడీ చేస్తా చూడండి అంటూ హుషారుగా లోపలికి వెళ్ళింది మీనా ఉర్ఫ్ మీనాక్షి. మానస వాళ్ళింటి పక్క పోర్షన్లో భర్త కూతురుతో కలిసి ఉంటుంది. యశోద భర్తను పిలవడానికి వరండాలోకి వెళ్ళింది. హాయ్ మానస నవ్వుతూ పలకరించింది మానసను. గీత కూడా అక్కడే ఉంది. తనను కూడా విష్ చేసింది. మానస కళ్ళు కాంతిహీనంగా ఉన్నాయి. మీనా అది గమనించింది. ఏయ్ మను, ఇది పెళ్లి చూపులేనే, అప్పగింతలకి ఇంకా చాలా టైం ఉందిలే అంటూ నవ్వింది. అప్పటికి మానస మూడిగానే ఉండడంతో గీత వంక ఆరాగా చూసింది. గీత మెల్లిగా చెవిలో చెప్పింది అసలు విషయం. మీనా చిన్నగా నిట్టూర్చింది. మను, ఎందుకు నువ్వు మనసు బాధ పెట్టుకోవడం? మనం ఎన్నో అనుకుంటాం. అవన్నీ జరిగి తీరాలనే రూలేం లేదుగా. ఏది జరగాలని రాసి పెట్టి ఉంటే అదే జరుగుతుంది. మన చేతుల్లో ఏమీ లేదుగా. ఎందుకు లేదు? అంతా మన చేతిలోనే ఉంటుంది. కాకపోతే కాస్త నేర్పు తెగువ ఉండాలంతే. మానస పైకి అనలేదు. ఇక లేచి రెడీ అవ్వు, ఆంటీ చూస్తే కోప్పడతారు. మీనా ఇప్పుడు ఆ గొట్టంగాడికి నచ్చడం కోసం నేను గంగిరెద్దులా తయారై వాడి ముందు అమ్మకానికి పెట్టిన బొమ్మలా కూర్చోవాలా? నాన్ సెన్స్, నా వల్ల కాదు. మమ కూల్, వాడి కోసమే నాలిక్కరు చూసుకొని, అతడి కోసం కాదు, నీ పేరెంట్స్ కోసం. మీనా బ్రతిమాలాడింది. అనాసక్తంగానే రెడీ అయింది. అది మేకప్ లేకుండా సింపుల్గా తయారైంది. అయినా ఎలాంటి మేకప్ లేకుండా ఈ బంగారు వర్ణం లాంటి ఛాయతో మెరిసిపోతుంది. అందులోనూ చీర కట్టుకోవడం వల్ల ఓ రకమైన హుందాతనం వచ్చింది. మానస ఆ అబ్బాయితో ఎలా మాట్లాడాలా లోపలే రిహార్సల్స్ చేసుకుంటుంది. డాక్టర్ ప్రేమ్ కుమార్ బెంగళూరులోని సెయింట్ జాన్స్ మెడికల్ కాలేజ్లో ఎండి పీడియాట్రిక్స్ చేశాడు. సొంతంగా హాస్పిటల్ రన్ చేస్తూ చిల్డ్రన్ స్పెషలిస్ట్గా మంచి పేరు తెచ్చుకున్నాడు. ఆరడుగుల ఎత్తు, నల్లని ఒత్తైన జుట్టు, కసరత్తులు చేసినట్లుండే దృఢమైన శరీరం, ఆకట్టుకునే రూపం, మెస్మరైజ్ చేసే చూపులు, చూడగానే ఎవరినైనా ఇట్టే ప్రేమలో పడేయగలిగే మన్మధుడు. కాలేజ్ డేస్లో అతడికి వలపు బాణాలు సంధించడానికి ప్రయత్నించి ఘోరంగా విఫలమైన అమ్మాయిలు కోకొల్లలు. కానీ ఏ అమ్మాయి అతడి కళ్ళని, మనసుని స్పందించ చేయలేదు. అందువల్ల పెద్దలు కుదిర్చిన అమ్మాయినే చేసుకోవాలని ఫిక్స్ అయ్యాడు. ఇక శ్రీమ్ తల్లిదండ్రుల విషయానికి వస్తే అమ్మ సులోచన లెక్చరర్, నాన్న మహేంద్ర రిటైర్డ్ ఎస్ఐ, విశ్వనాథానికి సన్నిహితుడు.
వృత్తిపరంగా ఉన్న స్నేహాన్ని బంధుత్వంగా మార్చుకోవాలని అనుకున్నారు. అనుకున్నదే తడవుగా పెళ్లి చూపులకి ఇవాళ తేదీ నిర్ణయించారు. Doctor Prem Kumar and family కారులోంచి ఠీవిగా దిగారు. విశ్వనాథం, యశోద వారిని సాదరంగా ఆహ్వానించారు. యోగక్షేమాలు కనుక్కున్నారు. యశోద వారికి స్వీట్స్ అందించింది. సులోచనకు యశోద కుటుంబమంటే చాలా అభిమానం. ఈ పెళ్లి చూపుల తతంగం వారి దృష్టిలో కేవలం ఓ ఫార్మాలిటీ. నిజానికి వారెప్పుడో ఈ సంబంధం పట్ల ఫిక్స్ అయి ఉన్నారు. విశ్వనాథం, మహేంద్ర పాత మిత్రులే అయినా వారి పిల్లలు మాత్రం చదువుల కోసం దూరంగా ఉండడంతో ఎప్పుడూ ఒకరినొకరు చూసుకోలేకపోయారు. రెండు కుటుంబాలు కలుసుకుని పదేళ్ల పైనే అయింది. ఈ మధ్యే విశ్వనాథం మానసకు సంబంధాలు చూస్తున్నాడని తెలిసి మహేంద్ర తన మనసులో మాటను బయటపెట్టాడు. ఇరువైపులా ఎలాంటి అభ్యంతరం లేకపోవడంతో వెంటనే ఈ ప్రోగ్రాం అరేంజ్ చేశారు. ప్రేమ్ మానసను చూసింది చాలా అరుదు. దాంతో ప్రేమ్ చాలా ఆతృతగా మానస కోసం ఎదురు చూస్తున్నాడు. తన కాబోయే వధువు ఎలా ఉండబోతుంది? అప్సరసలా ఉంటుందా? తనకు ఈడుజోడు అవుతుందా? తనతో విడిగా మాట్లాడగలిగితే బాగుణ్ను అనుకున్నాడు. యశోద వెళ్ళి మీనాతో అమ్మాయిని తీసుకురమ్మని చెప్పి వచ్చింది. మీనా, గీత చెరో పక్క ఉండి మానసను తీసుకొచ్చారు. యశోద అంది అందించిన కాఫీ ట్రే తీసుకుని అందరికీ మౌనంగా కాఫీలు అందించింది. మానసను చూసిన ప్రేమ్ నోట మాట రాలేదు. ఫీజ్ she so beautiful అనుకున్నాడు. కాఫీ కప్పు అందుకుంటూ thank you so much అన్నాడు. తనని కళ్ళార్పకుండా చూస్తున్నాడు. ఆమెకు చాలా ఇరిటేటింగ్గా అనిపించింది. అనీజీగా మొహం తిప్పుకుంది. ఫ్రమ్ ఆశ్చర్యపోయాడు. సాధారణంగా ప్రేమ్ ఆశ్చర్యపోయాడు. సాధారణంగా పెళ్లి చూపులగానే ఏ అమ్మాయినైనా సిగ్గుని మొగ్గలా పరవశంతో ఉంటుందని తెలుసు. కానీ ఈ అమ్మాయి ఏంటి ఇలా? ఒకసారి తనతో మాట్లాడాలి అనుకున్నాడు. విశ్వనాథం మానస, గీతల చదువుల గురించి, వారి తెలివితేటల గురించి చాలా గొప్పగా చెప్పాడు. మహేంద్ర, సులోచన కూడా వారిని అబ్బురంగా చూశారు. వారికి మానస చాలా నచ్చింది. ప్రేమ్ గీత వైపు ఓసారి చూసి మానస పోలికలతో మహేంద్ర మా అమ్మాయిని కాదు గాని అందంలోనూ అణకువలోనూ ఒకరిని మించి ఒకరున్నారంటే నమ్మండి. నిజానికి ఇద్దరు ఒకేసారి పెళ్లి చేయాలన్నదే నా కోరిక. కానీ అనుకున్నవన్నీ ఒకసారి జరగవు కదా, అందుకే ఇలా కానిచ్చేస్తున్నా. అంతలో సులోచన కల్పించుకుంటూ అన్నయ్య మరేం పర్లేదు, గీతకు మంచి సంబంధం ఏదైనా వచ్చినట్లుంటే మేము కొన్నాళ్ళు ఆగడానికి కూడా సిద్ధం. మాకు మానస చాలా బాగా నచ్చింది అంది. యశోద చాలా సంతోషపడింది ఆ మాటలకి. ప్రేమ్ నువ్వేంటి ఏం మాట్లాడడం లేదు, నీకు మానస నచ్చిందా లేదా అని అడిగారు విశ్వనాథం. బంగారు బొమ్మలా ఉంది. తను నచ్చకపోవడం ఏంటి? అమ్మాయికి వీడు నచ్చాడో లేదో కనుక్కోండి విశ్వనాథం గారు, మహేంద్ర నవ్వుతూ అన్నాడు. ప్రేమ్ అంకుల్ ప్రేమ్ అంకుల్ నేను తనతో కొంచెం పర్సనల్గా మాట్లాడొచ్చా అని అడిగాడు. విశ్వనాథం కంగారు కనబడనీయకుండా సరే అన్నాడు. వాళ్ళిద్దరూ గార్డెన్ వైపు వెళ్తుంటే యశోద వారిని చూస్తూ ఉండిపోయింది. స్క్రీన్ బెంచ్ మీద ఒక చివరన కూర్చున్నాడు. మానస మౌనంగా నిలబడి ఎటో చూస్తుంది. మీరు కూడా కూర్చోండి అని బెంచి చూపించాడు. తల అడ్డంగా ఊపింది. ప్లీజ్ మీరు అలా నిలబడి నేను కూర్చొని ఉంటే స్టూడెంట్ టీచర్లా అనిపిస్తుంది, కూర్చోండి. ఇక తప్పలేదు. మరో చివరన ఒద్దిక కూర్చుంది.
I am Prem Prem Kumar. Manasa కామ్గా విని ఊరుకుంది. మీ పేరు? మానస తల ఊపింది. బట్ మౌనిక అని పెట్టి ఉంటే మీకు పర్ఫెక్ట్గా సెట్ అయ్యుండేది తమాషాగా అన్నాడు. చురుగ్గా చూసింది. ఆహా, ఏం లేదు, మౌనంగా తలూపుతున్నారు తప్ప నోరు తెరిచి ఒక్క మాట కూడా మాట్లాడడం లేదు కదా, అందుకని అలా అన్నాను. నేను నోరు తెరిచి మాట్లాడితే మీ నోరు మూతపడిపోతుంది, అందుకే ఆలోచిస్తున్నా కాస్త సీరియస్గా చెప్పింది. పర్లేదు, మీరు మాట్లాడండి ఏదైనా సరే. నాకు మీతో పెళ్ళి ఇష్టం లేదు. అది నాకు తెలుసు. తెలుసా? షాక్ అయింది తను. ప్రేమ్ నవ్వేస్తూ గెస్ చేశానులేండి. ఇంతవరకు నాకు ఎదురుపడిన అమ్మాయిలంతా నన్ను అడ్మైరింగ్గా చూసేవారు. అండ్ ఫస్ట్ లుక్లో నాకు ప్రపోజ్ చేసిన గర్ల్స్ కూడా చాలామందే ఉన్నారు. అలాంటిది నన్ను పెళ్లి చేసుకోబోయే అమ్మాయి, నన్ను భర్త స్థానంలో చూడాల్సిన అమ్మాయి నా పట్ల ఆరాధన కాదు కదా, కనీసం ఆసక్తిగా కూడా చూడకపోతే అనిపించింది. ఒకటి నేను నచ్చకపోవడం, రెండు నచ్చిన వారు వేరొకరు ఉండడం. ఆశ్చర్యపోయింది అతని సునిశిత పరిశీలనకు. కంటిన్యూ చేశాడు. నేను కాస్తో కూస్తో అందగాణ్ణి అని అనుకుంటూ ఉంటాను. సో నేను నచ్చకపోవడం నోవే. సో మీరు లవ్ చేసిన ఆ లక్కీ ఫెలో ఎవరో నేను తెలుసుకోవచ్చా? మానస అతడిని మెచ్చుకోలుగా చూసింది. నేనేం చెప్పకుండానే నా మనసు చదివేసినట్లుగా చెప్పేశారు. నాకో పెద్ద టెన్షన్ తగ్గించారు. Thank you so much. అతను మాధవ్, డాడీకి మేనల్లుడు వరుస. మరికేంటి, ఎలాగో బావే అవుతాడుగా. అతన్ని కాకుండా వేరే సంబంధం ఎందుకు చూడడం? Any problem? అత్త వాళ్ళు మిడిల్ క్లాస్ అని, మాధవ్ చిన్న స్థాయి రైల్వే ఉద్యోగి అని, మా స్టేటస్కి సరిపోరని డాడీ ఫీలింగ్. అందుకే ఒప్పుకోవట్లేదు. కొన్నాళ్ళు పోతే ఒప్పుకుంటారనుకున్నా, కానీ ఇంతలోనే నాకు చెప్ప పెట్టకుండా పెళ్లి చూపులు అరేంజ్ చేశారు. ప్రేమ్ మౌనంగా వింటున్నాడు. ఆమె చదువు, స్థాయి, వ్యక్తిత్వం ఇవేమీ ఆమెకు తెగింపును, ధైర్యాన్ని ఇవ్వలేకపోయాయా? తన అభిప్రాయాన్ని ఖచ్చితత్వంతో చెప్పలేని బలహీనురాలా? మరీ ఇంత బేలగా ఇష్టం లేకపోయినా పెళ్లి చూపులకి కూర్చోవడంలో అంతర్యం ఏంటి? ఇలా ఆలోచిస్తుండగా మీ డౌట్ నాకు అర్థమైంది. నా పేరెంట్స్ నన్ను ఇండివిజువాలిటీతో పెంచారు. నాకంటూ ఓ వ్యక్తిత్వం ఉంది. కానీ దాన్ని నా పేరెంట్స్ పైన ఉన్న ప్రేమ డామినేట్ చేసింది. వాళ్లకు నిన్ననే గట్టిగా చెప్పేదాన్ని. బట్ నేను వాళ్ళ మాట కాదంటే హర్ట్ అవుతారని ఊరుకున్నాను. పైగా వింటారన్న నమ్మకం కలగలేదు. మీరు విషయం చెప్పి మీతోనే నేను నచ్చలేదని చెప్పిద్దామనుకున్నాను. నేను అందరి దృష్టిలో తక్కువైపోతానేమో, కానీ అమ్మా నాన్నలను నొప్పించకుండా తప్పించుకోవచ్చు. అలాగే మాధవ్తో పెళ్లికి ఒప్పించడానికి కూడా నాకు ఒక అవకాశం దొరుకుతుందనుకున్నాను. That is right. Me father మాధవ్తో మీ పెళ్లికి ఒప్పుకుంటారని ఏంటి నమ్మకం? ఇంకో మ్యాచ్ చూడొచ్చుగా. అంటే ఏం చెప్పాలనుకుంటున్నారు మీరు? ఏం లేదు, మనం ఇప్పుడు కామ్గా జరిగితే జరిగేది చూస్తూ ఉండాలి. I mean ఇద్దరికీ ఈ సంబంధం ఓకే అని చెప్పాలన్నమాట. మానస నిరుత్తరురాలైపోయింది ఆ మాటలకి. కోపంగా నేను చెప్పేదంతా ప్రశాంతంగా వింటుంటే మీరేదో మంచివారనుకున్నాను. నా మనసు అర్థం చేసుకుంటారనుకున్నాను. ఇంతసేపు మీతో మాట్లాడి నా టైం వేస్ట్ చేసుకున్నాను. మిస్టర్ ప్రేమ్, ఇప్పుడే వెళ్ళి మీ పేరెంట్స్తో మీరు నాకు నచ్చలేదని చెప్తాను అంటూ రెండడుగులు వేసిందో లేదో ప్రేమ్ విసురుగా వచ్చి అడ్డంగా నిలబడి, చూడండి, మీరు నాకు నచ్చారు. కానీ మీరు వేరొకరిని ఇష్టపడుతున్నారని తెలిసి మరు నిమిషమే మీ మీద ఫీలింగ్స్ కట్ చేసుకున్నాను. ఈ పెళ్లి క్యాన్సిల్ చేయడానికి ఒక్క నిమిషం కూడా పట్టదు. కానీ మన పేరెంట్స్ చాలా నొచ్చుకుంటారు. ముఖ్యంగా నా పేరెంట్స్. వాళ్ళకి మీ ఫ్యామిలీ అంటే చాలా అభిమానం. మీలాగే నేను కూడా వాళ్ళని డిపస్ డిసప్పాయింట్మెంట్ చేయడం ఇష్టం లేక కామ్గా ఉందామని చెప్పాను. అంతేగాని మనసులో లేని పెళ్లి చేసుకొని జీవితాన్ని నరకం చూపించాలని కాదు అని ఆగి, ఇప్పుడు మీరెళ్ళి ఇష్టం లేదని చెప్తే పరిస్థితి ఎలా ఉంటుందో ఆలోచించారా? మన రెండు ఫ్యామిలీస్ మధ్య ఉన్న స్నేహం పాడవుతుంది. పైగా మీ నాన్న ఇంకో సంబంధం తీసుకురాలేకపోతున్నాడు. తీసుకురాలేదనుకున్నారా? అయినా నేనేమీ పెళ్లి చేసుకుందామని అనలేదుగా. ఇప్పటికీ ఏమీ మాట్లాడొద్దన్నాను. తర్వాత ఎవరిని నొప్పించకుండా, కాదనే అవకాశం కూడా లేకుండా మాధవ్తో మీ పెళ్లి జరిపించేలా ప్లాన్ చేద్దాం అని మానస రియాక్షన్ కోసం ఆమె వైపు చూశాడు. కాస్త కన్విన్స్ అయినట్లుంది. పెళ్లి ముహూర్తం నిశ్చయమైంది. ఆ మరునాడు మానస, ప్రేమ్ అనంత పద్మనాభ స్వామి గుడిలో కలుసుకున్నారు. మానస వెంట గీత కూడా ఉంది. ప్రేమ్ గారు, పెళ్లికి ఇంకా నెల రోజులే ఉంది. ఇప్పుడేంటి చేయడం అడిగింది మానస. అదే ఆలోచిస్తున్నాను. మీరు మాధవ్ని కూడా తీసుకురావాల్సింది. తను కూడా ఉంటే ఏదైనా ఐడియా చెప్పేవాడేమో. మానస గిల్టీగా తలంచుకుని, నా లవ్ విషయం మాధవ్కి తెలియదు ప్రేమ్ గారు, నేను చెప్పలేదు అంది. ప్రేమ్కి బుర్ర గిర్రున తిరిగినట్లయింది. వాట్ షాకింగ్గా అడిగాడు. నేను చిన్నప్పటి నుండి మాధవ్ని ఇష్టపడుతున్నాను. కానీ నాన్నకు కూడా నచ్చి అరేంజ్డ్ మ్యారేజ్గానే నా పెళ్లి జరగాలని కోరుకున్నాను. మాధవ్తో పెళ్లి జరిగాక నాకొక రోజు తనను నేనెంత ఇష్టపడ్డానో చెప్పి ప్రపోజ్ చేసి సర్ప్రైజ్ చేయాలనుకున్నా. అందుకే ముందు మా నాన్నకి చెప్పాను. కానీ ఆయన ఒప్పుకోలేదు నిదానంగా చెప్పింది. ప్రేమ్ వ్యూలో ఏడవాలో అర్థం కాలేదు. గీత వైపు చూశాడు. అప్పటికే మానస చెప్పింది విని గీత డీప్ షాక్లో ఉంది. ఇప్పటి వరకు తన అక్క, మాధవ్ బావ ఒకరినొకరు ఇష్టపడుతున్నారనుకుంది తను. ప్రేమ్ ఓ వెర్రి నవ్వు నవ్వి, ఏం చేస్తాం, ఒప్పుకున్న పెళ్లికి వాయించక తప్పుతుందా? మాధవ్ని ఒప్పించాక ఆ తర్వాత ఈ పెళ్లి ఎలా క్యాన్సిల్ చేయాలో ఆలోచిద్దాం అంటూ మాధవ్ను ఎప్పుడు ఎక్కడ కలవాలో ప్లాన్ చెప్పాడు. గీతకి ప్రేమ్ని చూస్తే జాలేసింది. అక్క మీద కోపం కూడా వచ్చింది. పైకి ఏమీ అనలేదు. బావా, I love you. నన్ను పెళ్లి చేసుకోవడం నీకు ఇష్టమేనా? మాధవ్ సంభ్రమాశ్రుడై లోనయ్యాడు. తన చెవుల్ని తనే నమ్మలేకపోయాడు. మానస అర్జెంటుగా బయలుదేరి రమ్మంటే ఏమైందో ఏంటో అని కంగారు పడుతూ వచ్చాడు. ఎవరిని తను చిన్నప్పటి నుండి మూగగా ఆరాధిస్తున్నాడో, ఎవరి చూపు కోసం తను పరితపించేవాడో, స్కూల్ కాలేజీ ఎగ్గొట్టి మరీ ప్రతి చిన్న శుభకార్యానికి వెళ్ళేవాడో ఆ అందాల అపరంజి బొమ్మ తన ఎదురుగా నిలబడి తనకు ప్రపోజ్ చేయడం, తన కోసం తండ్రితోనూ గొడవపడడం, అతన్ని నిలవనీయలేదు. ఆమెని ఆర్తిగా గుండెలకు హత్తుకున్నాడు. హాయ్ మాధవ్ అంటూ ప్రేమ్, గీతలు చాటు నుండి వచ్చారు. మాధవ్ ఉలిక్కిపడి మానసను వదిలిపెట్టాడు. గీత మానసని కంగ్రాట్స్ చెప్పింది. మాధవ్ ప్రేమ్ వైపు ప్రశ్నార్థకంగా చూస్తుంటే మానస జరిగిందంతా పూసగుచ్చినట్లు చెప్పి అతడిని పరిచయం చేసింది. మాధవ్ కృతజ్ఞతగా చూశాడు. మామయ్య ఎప్పుడూ మమ్మల్ని చాలా చులకనగా చూసేవాడు. మానసతో చిన్నప్పుడు ఆటలు కూడా ఆడనిచ్చేవాడు కాదు. అలాంటిది పెళ్లి చేస్తాడని నేను ఎలా నమ్మగలను? అది చాలా కష్టం ప్రేమ్ గారు. కష్టమే, కానీ అసాధ్యమైతే కాదుగా. మీరేం వర్రీ అవ్వకండి. అంకుల్ని మీ పెళ్లికి ఒప్పించే పూచీ నాది అన్నాడు ప్రేమ్. భారమంతా ప్రేమ్ పై వేసి ఎవరిళ్ళకి వారు వెళ్ళిపోయారు. అది భాగ్యనగరంలోని ఓ పెద్ద అధునాతన కళ్యాణ మండపం. పెళ్లికి వచ్చిన అతిథులు, బంధుమిత్రులతో కళకళలాడుతుంది. జిగేల్మనే నగలతో స్త్రీలు తమ ఆడంబరాన్ని చూపించకనే చూపిస్తున్నారు. విశ్వనాథం పేరు మోపిన లాయర్ కావడంతో అతనికి చాలామంది హై సొసైటీ క్లయింట్స్ ఉన్నారు. వారు తమ స్టేటస్కి తగినట్లుగానే భారీగా కానుకలు తెచ్చారు. విశ్వనాథం ఏర్పాట్ల పట్ల చాలా సంతృప్తిగా ఉన్నాడు. తన కూతురు ఎలాంటి గొడవ చేయకుండా కామ్గా ఉండడం చూసి కూతురి మనసు మారిందిలే అని మహా మహానందపడిపోయాడు. ఇరు కుటుంబాల వారి బంధువుల పలకరింపులతో కళ్యాణ మండపం సందడిగా ఉంది. విశ్వనాథం మహేంద్రకు తమ వైపు వారిని పరిచయం చేస్తుండగా మాధవ్ ఎదురుపడ్డాడు. వెల్లికి పెళ్లికి బంధువులతో పాటు శకుంతల కుటుంబాన్ని కూడా పిలవక తప్పలేదు. మాధవ్ చిరునవ్వుతో పలకరిస్తే అసహనంగా చూసి మహేంద్రను మరోవైపుకు తీసుకెళ్లాడు. మాధవ్కు అది అలవాటే కాబట్టి చిన్నగా నిట్టూర్చాడు. ఓ పక్క మానస, ప్రేమ్లు వారికి కేటాయించిన గదులలో వధూవరుల అలంకరణతో మెరిసిపోతున్నారు. మీనా తన జోక్స్తో సందడి చేస్తుంటే గీత, మానస నవ్వలేక నవ్వుతున్నారు. ముహూర్తం దగ్గర పడడంతో పురోహితుడు తొందర పెట్టాడు. ప్రేమ్ వచ్చి పీటల మీద కూర్చున్నాడు. ఆడవాళ్లంతా కలిసి మానసను తీసుకువచ్చారు. బ్రాహ్మణుడు ఇద్దరి చేత మంత్రాలు చదివించాడు. పీటల మీద కూర్చున్నంత మాటే గాని మానస మనసు అల్లకల్లోలంగా ఉంది. ఒకవేళ ప్రేమ్ మనసు మార్చుకుని చివరి నిమిషం వరకు తనను మభ్యపెట్టడానికి గాని ప్రయత్నిస్తున్నాడా? ఓరి దేవుడా, ఇప్పుడు నేనేం చేయగలను? కూర్చున్న చోటే భూమిలోకి కూరుకుపోతే బాగుందనుకుంది. ఒకవేళ అతను ఓపెన్ అవ్వకపోతే తనే బరస్ట్ అవ్వాలని డిసైడ్ అయింది. కానీ ఆమె భ్రమను పటాపంచలు చేస్తూ తాళి కట్టబోయే సమయంలో ఎవరూ ఊహించని విధంగా హఠాత్తుగా లేచి నిలబడ్డాడు ప్రేమ్. విశ్వనాథంతో మానయ్య మానసను పెళ్లి చేసుకోవడం నాకు ఇష్టం లేదు. I'm so sorry మిమ్మల్నిలా బాధ పెట్టినందుకు. బట్ కాస్ట్ మ్యారేజ్ అన్నాడు. విశ్వనాథం రెప్ప వేయడు కూడా మర్చిపోయి చూస్తున్నాడు. మానస ముఖం వేయి వాట్ల బల్బులా వెలిగిపోయింది. అతనికి మనసులోనే thanks చెప్పుకుంది. మహేంద్ర, సులోచన ప్రేమ్ వైపు కంగారుగా చూశారు. Mahendra, what is this Prem? పిచ్చిగాని పట్టిందా? ఈ టైంలో జోక్స్ ఏంటి? కోపంగా మందలించాడు. డాడ్, ఇది జోక్ కాదు. నిజంగానే నాకు మానసను పెళ్లి చేసుకోవడం ఇష్టం లేదు. విశ్వనాథం హతాశుడయ్యాం అలా అయితే ముందే ఎందుకు చెప్పలేదు ప్రేమ్? అన్ని ఏర్పాట్లు చేశాక, అందరినీ పిలిచాక ఇలా పెళ్ళి ఆపి నా పరువు తీయాలనుకున్నావా? కనీసం ఎందుకు వద్దంటున్నావో అదైనా చెప్పు ప్రేమ్ బరువుగా వచ్చాయా మాటలు. సారీ మావయ్య! మిమ్మల్ని చాలా బాధ పెడుతున్నానని నాకు తెలుసు. కానీ మానస మాధవ్ను ప్రేమించింది. అది తెలిసి మీరు నాతో పెళ్లి చేయాలనుకున్నారు. తను మీ మాట కాదనలేక నన్ను పెళ్లి చేసుకున్నా తర్వాత ఇద్దరం లైఫ్ లాంగ్ బాధపడాల్సి వస్తుంది. ప్లీజ్ తనను అర్థం చేసుకుని మాధవ్తో తన పెళ్లి జరిపించండి ఆర్థివంగా అన్నాడు. విశ్వనాథం తీక్షణంగా మానస వైపు చూశాడు. ఆమె కళ్ళల్లో నీళ్లు సుడులు తిరుగుతున్నాయి. మహేంద్ర దంపతులకు తల కొట్టినట్లేసినట్లుగా ఉంది. తల పట్టుకుని కుర్చీలో కూర్చుండిపోయారు. ఓ పక్క యశోద శోకంతో మైకం వచ్చి పడిపోగా గీత, మీనా కలిసి ఆమెను పట్టుకోబెట్టా పడుకోబెట్టారు. మరోపక్క పెళ్లికి వచ్చిన అతిథులతో గుసగుసలు మొదలయ్యాయి. శకుంతల కూడా అందులో తన కొడుకు ప్రమేయం ఏమైనా ఉందేమోనని భయపడింది. ప్రేమ్ మాధవ్ను దగ్గరికి పిలిచి విశ్వనాథంతో దయచేసి వీళ్ళిద్దరినీ ఆశీర్వదించండి మావయ్య. ఇది నా రిక్వెస్ట్ అన్నాడు. ఆయన మాధవ్ను నిర్వికారంగా చూశాడు. మానస మెల్లిగా తండ్రిని సమీపించింది. అతని గుండెలపై వాలి నాన్నా! ఆస్తి అంతస్తులు లేవని మాధవ్ను వద్దన్నావు. ప్రేమే లేకపోతే అవన్నీ ఎందుకు చెప్పు? పదేళ్ల క్రితం నేను చావు అంచులదాకా వెళ్ళినప్పుడు నా బ్లడ్ గ్రూప్ ఎక్కడా దొరక్క మీరంతా అల్లాడిపోతుంటే తన వీక్ నెస్ను కూడా లెక్క చేయకుండా మీ శకుంతలక్కగా నాన్న నాకు రక్తం ఇచ్చింది. అలాంటి అత్తయ్య కొడుకునేగా నేను ఇష్టపడింది. నాకు ప్రాణదానం చేసిన అత్తయ్యకు కోడలినై ఆవిడ రుణాన్నైనా తీర్చుకోవాలనుకున్నాను. అసలు నేను మాధవ్ని ఇష్టపడిన విషయం మాధవ్ కన్నా ముందు నీకే చెప్పాను. ఎందుకో తెలుసా? మీరు ఒప్పుకున్నాకే మాధవ్కి చెప్పాలని. మీరు ఒప్పుకునే వరకు ఎదురు చూడాలనుకున్నాను. కానీ నాకు అవకాశం ఇవ్వకుండా వేరే పెళ్లి నిర్ణయించేశారు. ప్రేమ్ నన్ను, నా అభిప్రాయాన్ని గౌరవించి నాకు సపోర్ట్గా నిలిచాడు. కన్న తండ్రిపై ఉండి తన నువ్వు అంటూ పిలిపి వినిపించింది. విశ్వనాథంకు గుండెతో కలుక్కుమంది. గతం కళ్ళ ముందు కదలాడింది. ఆ రోజు తన కూతురి ప్రాణాలు కాపాడమని శకుంతలను ఎంతలా ప్రాధేయపడ్డాడు. ఆమె తన అనారోగ్యాన్ని సైతం లెక్క చేయకుండా వచ్చి మానసను కాపాడడం అన్నీ గుర్తొచ్చాయి. శకుంతలే గనక పూస్ పూనుకోకపోయుంటే ఇవాళ తన బంగారు తల్లి తన కళ్ళెదురుగా ఉండేది కాదు. పశ్చాత్తాపం కన్నీళ్ల రూపంలో బయల్పడింది. విశ్వనాథం వెంటనే ఒక నిర్ణయానికి వచ్చాడు. అందరూ ఆయన ఏం చెప్తాడా అని ఊపిరి బిగబట్టి ఎదురు చూస్తుండగా మానస, మాధవ్ లిద్దరినీ ఆశీర్వదిస్తూ గుండెలకు హత్తుకున్నాడు. మానస ఆనందానికి అవధులు లేకుండా పోయింది. ప్రేమ్ మాధవ్ను భుజాలు పట్టుకుని కంగ్రాట్స్ బ్రో! మొత్తానికి మానసను సొంతం చేసుకున్నావ్ అన్నాడు. గీత సారీ చిన్న కరెక్షన్. మా అక్కే మాధవ్ను గెలుచుకుంది అంది. అందరూ నవ్వుతూ చప్పట్లు కొట్టారు. విశ్వనాథం తన మిత్రుడి వైపు చూసి క్షమించమన్నట్లుగా చేతులు జోడించబోయాడు. ప్రేమ్ అడ్డుకుని మావయ్యా! మీకు మీ అమ్మాయికి ఓకే అయితే మీ అల్లుణ్ణి అవడానికి ఎప్పటికీ నాకు నో అబ్జెక్షన్ అన్నాడు. మాధవ్ కంగారు పడడం చూసి నవ్వుతూ భయపడకండి మావయ్యా! నేను చెప్పేది మీ రెండో అమ్మాయి గీత గురించి అంటూ గీత వైపు చూసి కన్ను గీటాడు. తను సిగ్గుల మొగ్గయింది.
అరగంట తర్వాత అక్కడ రెండు పెళ్ళిళ్ళు కన్నుల పండుగగా జరిగాయి. ఈ వైభోగాన్ని తిలకించిన జన్మ ధన్యమైనంత అపురూపంగా అతిథులు, బంధువులు, బంధుమిత్రులు ఆ జంటలను చూసి మనసారా ఆశీర్వ ఆశీర్వదించారు. కథ నచ్చింది అనుకుంటున్నాను. మరి నచ్చితే లైక్ చేయండి.